Hi friends, welcome to my channel K S all mix videos. ఈ డ్రెస్ వచ్చేసి మా పాపకైతే స్టిచ్ చేశానండి. ఫ్రంట్ కీ హోల్ ఇచ్చాను, బ్యాక్ వచ్చేసి సింబల్ నెక్తో స్టిచ్ చేశాను అనమాట. చాలా నీట్గా వచ్చింది, వేసుకుంటే చాలా బాగుందండి. అయితే వీడియోలో చూపించమంటే వీడియోలో అయితే చూపించనని చెప్పిందండి, అందుకని చెప్పేసి నేను ఇలా విడిగా చూపిస్తున్నాను. డ్రెస్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి కస్టమర్స్ అండి, రెండు డ్రెస్సులు అయితే ఇచ్చారనమాట. శారీస్ తీసుకొచ్చి ఇలా అయితే బోట్ నెక్ పెట్టి కుట్టమన్నారు. పోట్లీ బటన్స్తో ఫ్రంట్ బ్యాక్ కుట్టాను అనమాట. దీనికి బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. డ్రెస్ అయితే చాలా బాగుంది అని చెప్పారండి. ఇంకోటి అయితే కోట్ మోడల్ స్టిచ్ చేయమన్నారు. ఇదిగోండి ఈ టైప్లో స్టిచ్ చేశాను. టూ ఇన్ వన్లా వేసుకోవచ్చు అనమాట. కోట్ మోడల్ స్టిచ్ చేయండి ఆంటీ అంటే ఇలా స్టిచ్ చేశాను. వేసుకున్నాక చాలా బాగుంది, బాగా కుట్టారు అని చెప్ చెప్పారండి. ఇంతకీ మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం. Thank you for watching.